ఇప్పుడు పాకిస్తాన్ దేశం ఉంది కదా, పాకిస్తాన్ దేశము ముస్లిం దేశమా సెక్యులర్ దేశమా? సెక్యులర్ అంటే మీకు తెలుసా అర్థము? సెక్యులర్ అంటే మీకు తెలుసా స్వామి? సెక్యులరిజం అంటే అన్ని మతాలు ఉన్న దేశం అని సెక్యులర్ అంటారు. సెక్యులరిజం అంటే అన్ని మతాలు ఉన్న దేశము అనేది అంటారు. పాకిస్తాన్ ముస్లిం దేశమా అన్ని మతాలు ఉన్న దేశమా? అవునా? ఎందుకు? అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. కానీ అది ముస్లిం దేశంగా ఎలా ప్రకటించబడింది అంటే అక్కడ ముస్లిమ్స్ అధికంగా ఉన్నారు కాబట్టి. ఇప్పుడు అమెరికా క్రైస్తవ దేశమా అన్ని మతాలు కలిసి ఉన్న దేశమా? ఎందుకు? అక్కడ ముస్లిం అక్కడ ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, బౌద్ధులు, జైనులు ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. కానీ క్రైస్తవులు మెజారిటీగా ఉన్నారు కాబట్టి ఆ దేశం క్రైస్తవ దేశమైంది. కానీ మన భారతదేశము హిందువులు మెజారిటీగా ఉంటే అన్ని మతాలు కలిసి ఉన్న దేశం అంటున్నారు. అవునా? ఇది దారుణం. అన్ని మతాలు ఒక్క మంచిని నేర్పించవు, అన్ని మతాలు సమానం కాదు. ఆ మతాలు మనుషులు మూర్ఖంగా తయారు చేస్తాయి, మన సంస్కృతిని దూరం చేస్తాయి, మన కుటుంబాల మధ్య గొడవలు పెడతాయి. అన్నదమ్ముల మధ్య ఇప్పుడు అన్న చెల్లెలు ఉన్నారు, చిన్నప్పుడు కలిసిమెలిసి సంతోషంగా ఉన్నారు. చెల్లెలు క్రైస్తవ మతంలోకి మారిపోయింది. ఇప్పుడు అన్న చెల్లెల మధ్య రాకపోకలు ఉంటాయా? వాళ్ళు మాట్లాడుకుంటారా? ఈ మతము వాళ్ళని విడగొడుతుంది, రక్త సంబంధాన్ని విడగొడుతుంది. ఇది మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇవన్నీ కూడా పాస్టర్లకు తెలిసిన వాళ్ళకి సంబంధం లేదు. భార్యాభర్తలు ఉన్నారు, భార్య క్రిస్టియన్గా మారింది, భర్తకి ఇష్టం లేదు చర్చి. ఇప్పుడు వాళ్ళిద్దరు విడిపోవాల్సిన పరిస్థితికి ఉన్నాయి. ఎన్నో ఎందరో కేవలం ఇప్పుడు మీరు అప్పుడప్పుడు వార్తలు వింటుంటారు కదా, మతం మారిన కారణంగా తండ్రికి తలకొరి పెట్టలేను అనే వార్తలు మీరు ఎప్పుడైనా విన్నారా? దీనికి కారణం ఆ మతం మార్చడం వల్లనే. కాబట్టి మీరు ఎప్పుడైతే మన పిల్లలకి ఒక హిందూ ధర్మం గొప్పతనం తెలియచేస్తూ అట్ the same time ఆ క్రైస్తవ మతాలు ఆ మతాలు ఉన్న లోపాల గురించి చెప్పి అలాగే పెంచితే వాళ్ళు సంతోషంగా హ్యాపీగా వాళ్ళు విడిపోకుండా, మూర్ఖంగా అజ్ఞానంగా తయారవ్వకుండా, మూఢనమ్మకంలోకి వెళ్ళిపోకుండా వాళ్ళు సంతోషంగా ఉంటారు. మీరు అదే మీరు ఇచ్చే పెద్ద ఆస్తి. మీ పిల్లలకి మీరు ఇచ్చే ఆస్తి ఏంటంటే అన్ని మతాలు ఒకటి కాదు, మన హిందూ ధర్మం ఒకటే గొప్పది అని చెప్పే అలాగే పెంచండి. వాళ్ళు ఒకవేళ చర్చికి వెళ్ళినా మసీదుకి వెళ్ళినా వాళ్ళ పిల్లలతో ఎవరు ఎవరితో స్నేహం చేస్తున్నారు అనేది చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఉన్న వాళ్ళ పిల్లలు ఇద్దరు ముగ్గురు చర్చికి వెళ్తున్నారంట. వాటికి బైబిల్ గురించి మీ ఊర్లో, ఇక్కడ ఈ ఊర్లో ఖచ్చితంగా పాస్టర్లు వస్తుంటారు. పాస్టర్లు ఏమంటారంటే మా దేవుడు తప్ప ఏ దేవుడు గొప్పవాడు కాదు అని అన్నారు అనుకోండి, అప్పుడు మీరందరూ ఏం చేస్తారు? ఇప్పుడు నేను ఉన్నానండి, మీ ఊరికి వచ్చా, మీ మధ్యలో నేను నిల్చున్నా, మా నాన్న చాలా మంచివాడండి అన్న, ప్రాబ్లం లేదు. మా నాన్న చాలా గొప్పవాడండి అంట, ప్రాబ్లం లేదు. మా నాన్న మించిన మొగాడు ఇంకా లేడు అంట. అంద మీరు ఊరుకుంటారా? ఓ ఏం మాట్లాడుతున్నావయ్యా, మీ నాన్న మించిన మొగాడు లేడంటావేంటి? మరి మా మా నాన్న అడుగుతున్నాడు కదా. ఇప్పుడు ఈ పాస్టర్లు వచ్చి మా దేవుడు మంచోడు, అని చెప్పరు. మా దేవుడు మించిన దేవుడు ప్రపంచంలో లేడు. ఇంక ఊరుకోకూడదు, అందరూ తిరగబడాలి, అందరూ ప్రశ్నించాలి. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, మా ఇంట్లో రాముడు కృష్ణుడు ఉన్నాడు, మీ దేవుడు ఎవరి దగ్గరకు వచ్చి చెప్తున్నావు అని చెప్పేసి మీరు అందరూ గట్టిగా అడిగి ప్రశ్నించాలి. అందరూ ఒక యూనిటీగా ఉండాలి. కులం అనేది మర్చిపోండి. ఎట్లా అనిపించింది మీకు స్పీచ్?
చాలా బాగా చెప్పారండి. ఇది ఇది రావట్లేదు.
హలో, ఇక్కడ పెట్టుకుని చెప్పండి.
మీరు చాలా బాగా చెప్పారండి. ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్క ఊర్లో మన హిందూ మతాన్ని బాగా జాగృతం చేయాలి. ఇప్పుడు మన ఇక్కడ ఉన్న పిల్లలు క్రిస్టియన్ పిల్లల్లాగా మన వాళ్ళు చాలా తక్కువగా ఉన్నారు.
అవును
అంత మన దేవుడి మీద మన పిల్లలకి అంత అవగాహన లేదు.
అవును.
ఈ మధ్యన ఒక నేను బస్సులో వెళ్తుంటే ఒక ఇరవై సంవత్సరాలు ఉన్న ఈ అమ్మాయికి తను బాగా అలాంటి టైంలో కూడా అలాంటి టైంలో కూడా ఆ పాప తను వింటనే ఉంది. ఆ యేసు ప్రభువుకు సంబంధించి వింటనే ఉంది. కానీ మన పిల్లలు ఎప్పుడు మనకు సంబంధించిన వీడియోలు, మన దేవుడికి సంబంధించిన చెప్పే మాటలు అవి పొరపాటును కూడా వింటలేరు. ఇది మన పిల్లలు ఖచ్చితంగా వినాలి. మత మార్పిడి అనేది మనం తీవ్రంగా ఖండించాలి.
ఓకే, జై శ్రీరామ్ అనండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇదిగోండి నా తరపు నుంచి మీకు ఆంజనేయ స్వామి పట్టం ఇస్తున్నాను. అట్లాగే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మాకు బైబుల్ తెలియదు, పాస్టర్ చెప్తే అది వినడం కాదు. పాస్టర్లు వస్తే మీరే బైబుల్ చెప్పగలగాలి. బైబుల్లో ఏముందో ఈ పుస్తకం చదవండి, వీటికి సమాధానం చెప్పని చెప్పండి. పుస్తకం ఇస్తున్నాను. ఈ పుస్తకం ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉండాలి. తక్కువైతే చెప్పండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది ఒక్కసారి చదివితే జీవితం మొత్తం కూడా మీకు గుర్తుండిపోతాయి. చదవండి. బైబిల్ మాకు తెలియదంటే అనే విధంగా ఉండకూడదు. పాస్టర్లకే బైబిల్ బోధించే విధంగా ఉండదు. ఎందుకంటే మీరు ఒక్కసారి బైబిల్ చదవడం స్టార్ట్ చేసి బైబిల్ గురించి మీరు ప్రశ్నిస్తే జీవితంలో పాస్టర్ మీ ఇంటికాడికి రాడు. బైబిల్ తెలియకపోతే వస్తున్నాడు. ఓకేనా? చాలా సంతోషం. ఇంకా ఎవరైనా వచ్చి చెప్పాలనుకుంటే చెప్పండి. ఏమైనా ఎక్స్పీరియన్స్ స్టేజ్ మీదకి వచ్చి నేను చెప్పిన ప్రసంగంలో ఏదైనా తప్పు ఉందా, ఏదైనా లోపం ఉందా, లేదా ఏదైనా నేను చెడుగా చెప్పానని మీరు ఎవరికైనా అనిపించినా, లేదా మీ జీవితంలో మీరు ఏదైనా ఇప్పుడు ఆ మేడం గారు ఎక్స్పీరియన్స్ చేసినటువంటి ఏదైనా ఉంటే స్టేజ్ మీదకి రండి. ఏం కాదు, పైకి ఇక్కడ రండి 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 చెప్పండి అమ్మా.
మా ఊరికి మాకు ఇంత అవగాహన తెలిపినందుకు మన హిందూ ధర్మ సంఘానికి మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నానండి.
Thank you అమ్మా.
ఇప్పుడు మన ఊళ్ళో క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ అన్నయ్య తెచ్చిన బుక్స్ ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి. మనం పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగే సమాధానానికి మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే మనం ఈ బైబిల్ అనేది చదవలేదు. ఈ బుక్ లో ఉన్నాయని అన్నయ్య చెప్తున్నాను కాబట్టి ఈ బుక్ చదివి ప్రతి ఒక్కరికి మీరు సమాధానం ఇవ్వాలి. నన్ను పోయిన సంవత్సరం ఒక క్రిస్టియన్ వ్యక్తి ప్రశ్నించింది, నేను హిందూనే గొప్ప అని నేను అంటున్నాను, కానీ తను అడిగే వాటికి నా దగ్గర సమాధానం దొరకలేదు, ఎందుకు కరెక్ట్ గా లేదు. కాబట్టి నేను ఈ బుక్ చదువుతాను, అందరికి సమాధానం చెప్తాను. అదే విధంగా మీ హిందువులందరూ కూడా ఈ బుక్ తీసుకొని చదివి కొద్దిలో కొద్దిగా మనం సమాధానం చెప్పాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. మీ పేరమ్మా?
నాగమణి.
నాగమణి గారు, మీకు నరసింహస్వామిని మీరు పూజించుకోండి, ఈ పుస్తకం మీరు చదవండి, ఓకేనా? జై శ్రీరామ్. ఇంకా ఎవరైనా ఉంటే రండి అమ్మా, ఇంకా ఎవరైనా?
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈ పాస్టర్ల వల్ల పక్కన లింగోడలో ఒకటి జరిగింది. ఈ ఏమైందంటే ఆ చేసే దీనికి ఇంటికి పెట్టిన ఇంటి మీద పెట్టిన బొమ్మలు కూడా తీసేమంటున్నాడు పాస్టర్. దానివల్ల ఇద్దరు కుటుంబం విడిపోయింది. పిల్ల ఇంటి పిల్ల అమ్మగారి ఇంటికి పోయింది. ఏది ఈ పాస్టర్ వల్ల. అటువంటి అటువంటి నమ్మదాక దయచేసి. నిజం నరసరావు.
మీ పేరు సార్? ఓకేనండి, thank you అండి. జై శ్రీరామ్. ఇది మీకు ఆంజనేయ స్వామి పటం. అట్లాగే ఈ పుస్తకం చదవండి. పాస్టర్లు, ఇంకొక మాట చెప్తున్నాను, మనిషికో మాట పాస్టర్కో దెబ్బ, ఓకేనా? మనిషికో మాట పాస్టర్కో దెబ్బ. పాస్టర్కి మనం ఏ రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లే, వాళ్ళు గొడ్ల కన్నా హీనంగా చూడాల్సిందే, ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఎవరైనా ఉన్నారా? ఎవరైనా క్రైస్తవులో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కానీ ఎవరైనా వచ్చి చెప్పండి.
చేయట్లేదు, అట్లా ఇవ్వద్దని మన హిందువులు కూడా చెప్పండి అని మిమ్మల్ని చెప్పమన్నారు వాళ్ళు లేడీస్.
అలాగే ఇప్పుడు చాలా మంది ఇక్కడ చాలా మంది కూడా మనము వినాయకుడు జరుపుకుంటాం కదా, వినాయక చందాలు మనం ఎవరిని అడుగుతాము? హిందువులను అడుగుతాం కదా. ఎవరన్నా క్రిస్టియన్స్ దగ్గర మనం అడుగుతామా? అడిగినా వాళ్ళు ఇస్తారా? ఇవ్వరు కదా. కానీ ఈ పాయింట్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు చర్చి కట్టాలన్నా, చర్చిలో సువార్త సభలు స్వస్థత సభలు ఈ గ్రామంలో పెట్టాలన్నా కూడా వాళ్ళు ఏం చేస్తారు? ప్రతి ఒక్క ఇంటికాడికి వెళ్ళి డబ్బులు అడుగుతారు, ప్రతి ఒక్కరిని రమ్మంటారు. తప్పు. ఇంకా పొరపాటుగా వాడు వచ్చేవాడు ఎవడు క్రిస్టియనా వాడు అది చూడండి, ఎవరు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకండి. నెక్స్ట్ ఎవరు ఉన్నారు? మీకు ఒక విషయం తెలుసా? ప్రపంచం మొత్తంలో అభివృద్ధి చెందిన ఏ దేశంలో కూడా ఒక ఆడపిల్ల కత్తి పట్టుకొని యుద్ధం చేసిన చరిత్ర ఎక్కడా లేదు. అమెరికా చరిత్ర చూడండి, జపాన్ చరిత్ర చూడండి, రష్యా చరిత్ర చూడండి. ఆ దేశాల్లో ఎక్కడ కూడా ఆడపిల్లలు కత్తి పట్టుకుని యుద్ధం చేసినట్టు కానీ, లేదా ఆడపిల్లలు రాజ్యాలు పరిపాలించినటువంటి చరిత్ర ఎక్కడ లేదు. కానీ మన భారతదేశంలో రాణి రుద్రమదేవి ఉందా లేదా? ఝాన్సీ లక్ష్మీబాయి ఉందా లేదా? లక్షలాది మంది కడుపు నింపిన డొక్కా సీతమ్మ గారు ఎంతో మంది శ్రీమూర్తులు ఉన్నారా లేరా? ఇది మన భారతదేశానికి స్త్రీలకు ఇచ్చిన విలువ. మన భారతదేశానికి స్త్రీలకు ఇచ్చిన విలువ ఏంటో తెలుసా? విలువ ఏంటో తెలుసా? వినాశ్రీయ జననం నాస్తి, వినాశ్రీయ గమనం నాస్తి, వినాశ్రీయ సృష్టి ఏవ నాస్తి. స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే అసలు సృష్టి లేదు. ఆ దేవుడు కూడా శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశ అవతారాలు ఏ అవతారమైనా సరే ఈ భూమి మీదకి రావాలి అంటే దారి స్త్రీ గర్భమే కదా. అంటే ఆ దేవుడి కంటే కూడా స్త్రీ గర్భమే, స్త్రీయే ఫస్ట్ ఇంపార్టెంట్. అందుకని మనము ఆది పరాశక్తులు కానీ మనము దేవతలుగా మనం ఎంతో మంది కనకదుర్గమ్మ దేవతలు మనం పూజించుకుంటాం.
ఎంతో మంది స్త్రీలను మనము మనము దేవతగా ఆరాధించుకుంటాం. ఆ మతంలో ఎక్కడ మేరీ మాతను దేవత అన్నా కూడా వాళ్ళకు నచ్చదు. ఎక్కడ కూడా ఆ గ్రంథంలో స్త్రీలకు ఇచ్చిన బైబిల్ ఓపెన్ చేస్తే సంఘంలో స్త్రీలు మాట్లాడకూడదు, సంఘంలో స్త్రీలు మాట్లాడితే అవమానము, స్త్రీలకు పురుషుల మీద పెత్తనం చెలాయించడానికి వాళ్ళకి అధికారం ఇవ్వలేదు, వాళ్ళు మౌనంగా ఉండవలెను అని చెప్పి బైబిల్లో ఉంటది. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక అది వాళ్ళకు అలా నేర్పించింది. వాళ్ళు చూడండి, బొట్టు లేకుండా ఇలా కప్పుకొని వాళ్ళు ఎలాగుంటారు, మన హిందూ స్త్రీలు ఎలా ఉంటారు, ఇది తేడా తెలుసుకోండి, ఓకేనా?
మీ అందరికీ కూడా ఇటువంటి సందర్భంలో ఒక విషయం చెప్పాలని నాకు కూడా అనిపించింది. మనం ఇదే స్టేజీ మీద ఊరు సమక్షంలో హిందూ సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా వినాయక చవితికి కానీ నవరాత్రి ఉత్సవాల్లో, దుర్గాదేవి నవరోత్సవాల్లో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. చేసాం కదా మనం అందరం. చేసిన తర్వాత బహిరంగంగా డమకా వేయించి అన్నదాన కార్యక్రమం ఉంది, మా హిందువులందరూ ఇక్కడ జరుగుతూ ఉంది, అందరూ కూడా వచ్చి చక్కగా భోజనం చేయండి అని చెప్పేసి డమకా వేయించామా అయిపోలేదా? కాకపోతే మిత్రులు కొద్దిమంది తెలిసిన వాళ్ళు క్రిస్టియన్స్, నేను నాకు ఒక అభిమానం కాబట్టి కొంతమంది వచ్చారు. కానీ మన ప్రవీణ్ అన్న గారు చెప్పేటట్టు వాళ్ళు కట్టుబాటు మీద ఉంటారు తప్ప ఏది పెట్టినా తినరు. కానీ అదే చర్చిలో భోజనం పెట్టి మైకులో చెప్తూ వీళ్ళందరూ ఎటుపోతున్నారు. మీరు శ్రేయాభిలాషి అయితే మిత్రులైతే మాట్లాడుకుంది. వాళ్ళు వచ్చి ఇప్పుడు ప్రవీణ్ అన్నగారు చెప్పినట్టు మన దేవుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకొని మనకు సందాలు కలిగితే మనం ఇవ్వాలి. మీరు అర్థం చేసుకో దయచేసి. ఇక నుంచి ఎవరైనా చర్చి దగ్గర భోజనం నడుస్తున్న ఎక్కడైనా మీరు కనపడడం వరకు బాగోదు. ఏదో మీరు తిన్నారు అంటే అక్కడ అక్కడి నుంచి ఒక మనిషి చేసుకొచ్చి ఇక్కడ తెలిపోయింది అది చేయగలిగితే, లేకపోతే అక్కడికి వెళ్ళొద్దు. శ్రేయోభిలాషులు అయితే మాట్లాడుకుందాం, వాళ్ళ అవసరాలు మనకు ఉంటాయి, మన అవసరాలు వాళ్ళకు ఉంటాయి, వ్యక్తిగతంగా చూసుకుందాం. అన్నదానానికి ఎంతో ఖర్చు పెట్టి భారీ ఎత్తున మనం అన్నదాన కార్యక్రమం చేసి తినండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఏ మతానికి అడ్డు కాదు. ఆకలి తీర్చడమే అన్నదానం. కాబట్టి మనం అన్నం పెట్టినప్పుడు తిననప్పుడు మనం వాళ్ళ దగ్గర తినొద్దు. వాళ్ళ దగ్గర మీరు ఎవరైనా తిన్నారని కంటికి కనపడితే ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమాన్ని మీరు ఖచ్చితంగా తీసుకురాగలిగితే బాగుంది. మన ప్రసాదాలు తీసుకోరు, కొబ్బరికాయ కొట్టినా తీసుకోరు, ఏది పెట్టినా తీసుకోరు. వాళ్ళకంత కట్టుబాటు ఉన్నప్పుడు మనం ఎందుకు ఉండకూడదు అనే భావన ఖచ్చితంగా మీరు హిందూ ధర్మంలో నేర్చుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని మీ అందరికీ కూడా ఈ ప్రవీణ్ గారు చెప్పడం వల్ల మీలో చైతన్యం మేము చూస్తూనే ఉన్నాం. కార్యక్రమం హిందూ సాంప్రదాయం చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. చాలా వరకు మీకు అందరు కూడా చైతన్యం తీసుకొస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఒక్కొక్కరు మనం చెప్తూనే ఉన్నారు. అదే క్రిస్టియన్స్ అమ్మాయి ఇక్కడ ఉంటే ఏదైనా చెప్తే మన పిల్లలు వింటారు చక్కగా. కానీ మనం చెప్తే ఆ పిల్ల వింటదా చూడండి, ఖచ్చితంగా వినదు. ఎందుకంటే వాళ్ళ ఖ్యాతిలో ఉంటారు కాబట్టి దయచేసి మీరు కూడా ఖచ్చితంగా మార్పు రావాలి. మన కాడ కనుక అన్నదాన కార్యక్రమం చేస్తే వాళ్ళు ఎలా అయితే వస్తారో వాళ్ళు వస్తే మనం కూడా ఎలాగైనా గౌరవం పోదాం. వాళ్ళు రానప్పుడు మీరు ఎవరు కూడా పోవద్దని మనం చేస్తా ఉన్నామండి. ఈ యొక్క కార్యక్రమానికి మనం దరిదాపు ప్రవీణ్ అన్న గారు ఒక ఐదు ఆరు రోజుల నుంచి చిన్నగోతుల ప్రోగ్రాం పెట్టాలని మన ఆలూరి వెంకటేశ్వరరావు ద్వారా మనకు మెసేజ్ ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలా చేయాలి, ఎట్లా పోవాలి అనే ప్రణాళిక వేసుకున్న కమిటీ సభ్యులము మరి అయ్యప్ప స్వామితో కూడా మాట్లాడుకొని ప్రణాళిక వేశాము. ఈ విషయాన్ని రోశయ్య గారి దృష్టికి కూడా పంపిస్తే సరే చేయండి అని చెప్పేసి అన్నారు. దీంతో పాటు మన బాలాజీ సూపర్ మార్కెట్ ఉమామహేశ్వరరావు గారు కూడా సపోర్ట్ చేశారు. హిందూ ధర్మాన్ని కాపాడండి, ఇటువంటి కార్యక్రమానికి వీలుంటే నేను ఖచ్చితంగా వస్తా అన్నాడు, కానీ రాలేకపోయారు. కాబట్టి దయచేసి మీరు ఖచ్చితంగా మార్పు రావాలి. హిందూ విగ్రహాలు ఇంకొక విషయం చెప్తాను మీకు. పొద్దున్నే లేచి సూర్య నమస్కారం చేసుకుంటాం. ఎందుకంటే ఈ పొద్దాక ఏ ఇబ్బంది లేకుండా సూర్యుడు కనపడాలయ్యా, మాకు బాగుండాలయ్యా అని. రెండోది ఏం చేస్తాం, మనము ఆవు దగ్గరికి వెళ్ళి మనము తమాజీ పొలానికి వెళ్ళాలి కాబట్టి గోమాతకు దండం పెట్టుకుంటాం. ఎందుకంటే మనతో ఇవాళ పొద్దాక వ్యవసాయం చేయమని చేను దగ్గరికి వెళ్తాం. చేను దగ్గరికి వెళ్ళి ఒక రాయి కాడ ఒకటి పెట్టుకొని దండం పెట్టుకుంటాం, పంట మంచిగా పండేటట్టు కాపాడాయని. ఇవన్నీ విగ్రహాలు కాదు, మన నమ్మకాన్ని అక్కడ దేవుడి రూపంలో ధైర్యం కోసం, మనకేమి కాదనే ధైర్యం కోసం మనం చేసుకుంటున్నాం. వాటి విగ్రహారాధనలని మన ఎగతాళి చేస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మేలుకోండి. ఇప్పుడు ప్రవీణ్ అన్న గారు అన్నట్టు ఇక్కడ మరిం గారి గుడి ఉన్నది, మనం అందరం చూస్తూనే ఉన్నాం. అది ఖచ్చితంగా విగ్రహమే. మనకి విగ్రహారాధన అయినప్పుడు వాళ్ళకి ఎందుకు కాలేదు? వాళ్ళేమో దాచిపెట్టుకుంటారు, మనమేమో విప్పు చెప్తా ఉంటారు. మీరు ఖచ్చితంగా మేలుకోండి, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. ఇటువంటి కార్యక్రమాలకు ఇలాంటి ప్రోగ్రాంలు అప్పటికి ప్రవీణ్ అన్న గారు చాలా మందిని పోగు చేయమని చెప్పేసి అంటే మొట్టమొదటిసారి కదండి, అవేర్నెస్ రావాలంటే అంత తొందరగా రాదు. ఈసారి కొంచెం కొంచెం ఎక్కువ మందిని ఏర్పాటు చేస్తాం. కొద్దిగా వస్తారు, పనులు ఉన్నాయి కాబట్టి కొంతమంది రాలేకపోతారు, అంటే అలసిపోయి పనులు ఉండి రాలేకపోతారు. కాబట్టి వచ్చిన వాళ్ళతో మేము ప్రోగ్రామ్ చేయగలుగుతాం అని చెప్పేసి అంటే సరే టైం అని హైదరాబాద్ నుంచి టైం టు టైం ఎప్పుడు ఎక్కడ పోతే, ఎంత దూరం పోతే, ఎట్లా పోతే చిన్నగా చేరుకుంటాం, అప్డేట్ టు టైం సెట్ చేసుకొని రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం
ఫోటో అయిపోయింది అది. ఫోటో దిగరా కానీ
ఫోటో దిగండి దగ్గరికి, ఏం కాదు.
సాయి కానీ ఏంటి ఇట్రా
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏది మైక్ ఏది?
మీ అందరికీ ఒక మనవండి, Telugu ex Christian short film అని మన గూగుల్కి వెళ్ళి సెర్చ్ చేసుకుంటే పంతొమ్మిది షార్ట్ ఫిల్మ్ ఉంది.
ఇది నేను చెప్తాను.
ఇటువంటి కార్యక్రమాలు చేసిన
అదండి.
ఇక్కడ షార్ట్ ఫిలిమ్స్ ఉన్నాయి. ఇది అమ్మ ఒడిలో ఒకవేళ మీ పాప పిల్లలు ఎవరన్నా పొరపాటుగా పాస్టర్ల మాటలు విని చర్చికి వెళ్తే ఆ కుటుంబం ఎలా తయారవుతుంది అనడానికి అమ్మ ఒడిలో అనే మీరు యూట్యూబ్లో కొడితే వస్తుంది, అదే తమ్నేలు. తర్వాత ఈ మల్లేష్ కథ ఏంటంటే, పొరపాటుగా మీరు మీ గ్రామంలో పాస్టర్ని పిలిచి అతనికి మీరు ఇంట్లో ఒక ఆశ్రయం ఇస్తే ఆ ఊరు మొత్తం ఎలా తయారవుతుంది అనడానికి మల్లేష్ కథ. అందులో ఈ చెరుకు రసం, ఈ ఈ ద్రాక్ష రసం తాగి ఎలా తయారవుతారో స్పష్టంగా ఉంటుంది. నెక్స్ట్ జ్ఞానోదయము. ఇప్పుడు ఈ దళితులని గుడికి రానివ్వట్లేదని చెప్పేసి ఇందాక కాన్సెప్ట్ చెప్పాను కదా, అలా ఈ హిందూ దేవుళ్ళ పటాలు ఎలా తీసి పడేస్తారో, ఎలా మత ఉన్మాదాన్ని తయారవుతుంది అనడానికి ఇది జ్ఞానోదయం షార్ట్ ఫిల్మ్ తీశాను. అట్లాగే భార్యాభర్తల మధ్య ఒకవేళ పొరపాటుగా కూడా పాస్టర్ల మాటలు విని భార్య భర్తలు ఇద్దరు కూడా ఈ ఈ పాస్టర్ల మాటలు వింటే ఆ భార్య భర్తలు ఎలా విడిపోవాల్సి వస్తుంది అనడానికి పదియే ప్రత్యక్ష దైవం అని షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. అట్లాగే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా రాత్రి గుడుగుల రక్త ప్రోక్షణం అని, జై శ్రీరామ్ అని, పాస్టర్ వీరప్రసాద్, ఇవన్నీ కూడా మీరు ముఖ్యంగా ఈ ఈ నాలుగు చూడండి. ఈ నాలుగు చూసింటే మీకు షార్ట్ ఫిల్మ్స్ చూసినట్టు ఉండదు, మీ ఊర్లో మీ పిల్లల మీ ఇంటి చుట్టుపక్కల కథ మీకు చూసినట్టు ఉంటుంది. ఆ మత ప్రమాదకరం మీకు తెలుస్తుంది, మీరు జాగ్రత్త పడతారు. ఓకేనా? Thank you.
కండబలం కండబలం చేవాడా ప్రేమధనం ప్రేమ అగ్న చాతి చెయ్యరా తరిమి తరిమి కొట్టరా అల్లూరి సీతారామరాజ అందుకో మా పూజలందుకో తెల్లవాని గుండెల్లో నిద్రించిన వాడా నిద్రించిన పౌచాచి రగిలించిన వాడా.
పుస్తకాలు తీసుకున్నారా?
ఇప్పుడే ఆడపడుచులు వచ్చి చక్కగా మైక్ లేదు మీకు, రండి అందరు రండి. ప్రవీణ్ గారు మళ్ళీ తర్వాత పుష్పూసి చేస్తారు కదా.
ఇదిగోండి. ఓకేనా? అందరికి వచ్చాయా? ఓకే ఓకే ఓకే, చాలు చాలు, పంచండి. తీసుకోలేదా?
నువ్వు బాబాయ్ కొద్దిగా వెనక్కి జరిగితే ఆడవాళ్ళు వస్తారు.
నేను తర్వాత చూస్తా. అక్కడ ఉన్నాయి చూడండి, అక్కడ ఇస్తున్నా చూడండి. పర్లేదు
అరే ఎక్కడారే
అమ్మ, ఒకటే తీసుకెళ్ళండి, ఒకటే తీసుకెళ్ళండి, ఒకటే తీసుకెళ్ళండి. మీ పిల్లలు వద్దమ్మా, పిల్లలు వద్దు. మీ మీకుందా? వేస్ట్ చేయకండి, వేస్ట్ చేయకండి, వేస్ట్ చేయొద్దమ్మా, మొత్తం చదవాలి. ఓకేనా?
వచ్చిందా మా పుస్తకము? అక్కడ ఎవరు పుస్తకాలు ఎవరి చదవండి మీరే యూత్ పిల్లలు మీకే ముఖ్యంగా బైబిల్ వస్తే ప్రశ్నించాలి, అడగాలి. అరే బాబు బైబిల్ నువ్వు కాదురా, మేము చెప్తాం తెలుసుకోనాలి. ఓకేనా? మీకు ఇచ్చాను కదా ఆల్రెడీ పుస్తకాలు అందరికీ.
ఆ, వచ్చింది.
ఓకే, వేస్ట్ చేద్దామా ప్రతి ఒక్కరు, పిల్లలకు వద్దు. వచ్చిందా పుస్తకము? చదవండి. ఇదిగో ఇటు ఎవరికి రాలేదు పుస్తకము? ఓకే అండి, వేస్ట్ చేయదు సార్, వేస్ట్ చేయదు. స్వామి ఎవరికి వేస్ట్ చేయొద్దు, వేస్ట్ చేయొద్దు పాప, మొత్తం చదవాలి. నమస్తే.
అన్న.
అందరికి వచ్చినట్టే కదా?
అందరికి వచ్చినట్టే.
ఓకే,
బాయ్ మన పట్టాలు బయటకు తీయాలి.
వచ్చిందా సార్ మీకు పుస్తకము?
ఉన్నాయి.
ఓకే, నీకు ఇచ్చే కదా పుస్తకము, మళ్ళీ ఎందుకు వేస్ట్ చేయకూడదు ఇంకా.
పిల్లలు డబ్బులు తీసుకోబాక నాన్న.
Okay sir, thank you.
మాజీ సర్పంచ్ గారు
కలిసిన ఫస్ట్ రాగానే సార్ని కలిసాను.
అవునా, కలిసారు కలిసారు.
కారు కారులో కార్లో
అదే మీరు మీరు వస్తారు పెద్దోళ్ళకి మేము అనుకొస్తాంలే చిన్నవాళ్ళు.
సరే సార్, అయితే మేము ఇప్పుడు నైటు.
మళ్ళీ మళ్ళీ ఒక మధ్యలో ఎప్పుడన్నా మళ్ళీ ఒకసారి రండి సార్ అట్లా.
అవునా
రండి అక్కడ పోయి ముందు అల్పారం తీసుకొని.
ప్రవీణ్ గారు మళ్ళీ ఒకసారి మధ్యలో ఎప్పుడన్నా
సార్, తప్పకుండా మీరు ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా ఒక రెండు మూడు రోజుల ముందు చెప్తే సారు అందుబాటులో ఉంటారు కాబట్టి నేను కంపల్సరీ వస్తాను, తప్పకుండా వస్తాను.
వస్తే అప్పుడోసారి అప్పుడోసారి వీళ్ళు ఏంటంటే చర్చి అంటే వాళ్ళకి మాత్రం అదే పనిగా వాళ్ళు ఇదే ఆలోచన.
అవును అవును
మళ్ళీ అందులో ఒకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి కొత్త కొత్తగా పెట్టడం, ఆడికి పోతే వాళ్ళు కొత్త పాస్టర్లు తయారు కావటం. ఎందుకు తయారంటే వాళ్ళ లెక్కలు కాదు, వీళ్ళ సంపాదన కోసం.
అవును, పిల్లల సంపాదన కోసం.
ఇప్పుడు వచ్చిన వచ్చిన పాస్టర్ ఉంటాడుగా కాసిన కూసిన చేసిపోతాను.